చదువు అందరి జీవితాలలో వెలుగులు నింపుతుందని, మనుషుల జీవితాలను మార్చి సమాజంలో గౌరవం కలిగించేది చదువు ఒక్కటేనని డాక్టర్ స్వర్ణలతాదేవి అన్నారు. విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆమె కోరారు. Guntur జిల్లాలోని ఫిరంగిపురంలో శనివారం నాడు దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో అవార్డ్స్ చైర్పర్సన్ స్వర్ణలతాదేవి మాట్లాడారు. వివిధ రంగాలలో విశిష్ట ప్రతిభ కనబరిచిన తొమ్మిది మందికి అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ జి కృపాచారి మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయ సాధనే లక్ష్యంగా దివంగత కార్డ్స్ సంస్థ అధినేత రంజన్ బాబు జీవితాంతం కృషి చేశారని తెలిపారు. పేద దళితులకు విద్యను అందించాలనే లక్ష్యంగా పలు విద్యా సంస్థలను ఏర్పాటు చేశారని ప్రశంసించారు. రంజన్ బాబు ఆశయ సాధన కోసం తామంతా కృషి చేస్తున్నామని వివరించారు. అవార్డ్స్ గ్రహీతలలో ఒకరైన జీజీహెచ్ సూపరింటెండెంట్ why Kiran Kumar మాట్లాడుతూ, తమలోని ప్రతిభను గుర్తించి ఇలా అవార్డ్స్ ఇవ్వటం వలన మరింత మంది సమాజంలో ఉత్తమ ప్రతిభ కనబరిచి తమ తమ రంగాల్లో పైకి ఎదుగుతారని చెప్పారు. ఇటువంటి చక్కని కార్యక్రమం నిర్వహించిన యూనివర్సిటీ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఫ్రాంక్ విశ్వనాథ్, కార్డ్స్ ఉపాధ్యక్షులు అమర్నాథ్ బెనహర్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.